డాక్టర్ ఎస్ షణ్ముఖ ప్రియ గారికి, ప్రిన్సిపల్ యువరాజ్ గారికి, Triple R Education Academy President Shri N Dwarakanath గారికి, అదేవిధంగా నా సహచరులు ఎస్డిపిఓ మదనపల్లి కొండయ్య నాయర్ గారికి, వేదిక కింద ఉన్న మా ఇన్స్పెక్టర్స్ అందరికి కూడా, అట్ the same time ముఖ్యంగా మాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మేము ఎంటైర్ వీక్ సెలబ్రేషన్స్ లో భాగంగా ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ వీక్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరఫున జరుపుతున్నాం. దీంట్లో భాగంగా మాకు ఇక్కడ మిట్స్ కాలేజ్లో మీ అందరి ఎదురుగా నుంచుని మా మెసేజ్ షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, కాలేజ్ యాజమాన్యానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇందాక వరకు రామ్మూర్తి గారు, అదేవిధంగా మిగతా వక్తలందరూ కూడా మంచి మెసేజ్ అనేది మీ అందరికి ఇచ్చారు. So they have almost covered everything important what I could share. So I would like to share just a few words or my own thoughts, ఎందుకంటే నేనేమి ఇక్కడ మాట్లాడటానికి నేనేం ప్రిపేర్ అయ్యి రాలేదు. So I would like to speak whatever comes to my mind on this. ముఖ్యంగా చూసుకుంటే రీసెంట్ టైమ్స్లో I will speak from my experience on how we handle day to day issues about women in this district or for that matter in other places also. ఎందుకంటే నేను చిత్తూరు ఇంకా తిరుపతి అర్బన్ డిస్ట్రిక్ట్స్ కి జాయింట్ డైరెక్టర్ ఎస్సీబీ కింద చేశాను, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. మీకు తెలిసి ఉంటుంది, ఇప్పుడు అబాలిష్ చేశారు దాన్ని. బట్ ఇది ముఖ్యంగా నాటుసారా నిర్మూలన, అదేవిధంగా గంజాయి అక్రమ రవాణా, ఎర్రచందనం, ఇటువంటి కట్టడి చేసేదానికి ఎస్సీబీ. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే one of the major aspects of enforcement is I D arrest. మేము ఓవరాల్ క్రైమ్ ప్యాటర్న్ చూసుకుంటే, డైలీ మా దగ్గరకు వచ్చే కంప్లైంట్స్ ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ అనే కాన్సెప్ట్ అనేది దాంట్లో it comes to forefront, why it is needed అన్నది. ఇంట్లో ఒక ఆడవాళ్ళు ఉన్నప్పుడు మనకి ప్రతి ఒక్కరికి చదువు ఒకటే నెసెసిటీ కాదు. Education is not equal to literacy. Literacy may be taught, but education is learned through life experiences and one's own experience with their surroundings. అంటే అక్షరాస్యతకి విద్యకి చాలా తేడా ఉంది. అక్షరం నేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేటెడ్ అని అనిపించుకోవడానికి లేదు. Education also comes from civic sense, how we treat others, how empowered we are with respect to learning what is happening around us.
ఇవాళ రేపు చూసుకుంటే ముఖ్యంగా ప్రతి చోట కూడా ఆడవాళ్ళ మీద ఇష్యూస్ ఎక్కడ వస్తున్నాయి? Most of the issues come through matrimonial side. ఏంటంటే ఫ్యామిలీ ఇష్యూస్ మీద చాలా మంది వస్తూ ఉంటారు. చాలా చోట్ల మేము ఏమో ప్రాబ్లం ఏంటంటే, మా హస్బెండ్ నాతో గొడవపడి వెళ్ళిపోయారు, నాకు ఏ ఆధారం లేదు అంటూ ఉంటారు. ఒక అమ్మాయి ఏం చదువుకున్నావు అమ్మా అంటే నేను బీటెక్ చేశాను సార్ అని. మరి ఏమన్నా మీరు నేర్చుకుంటారంటే ఏమన్నా కోర్సులు వేస్తాయి నేర్పిస్తానికి మేము అవకాశం కల్పిస్తూ ఉంటాం. చాలా మంది they are not willing to take. Basically women empowerment comes from the first step is change in mindset of women themselves. ప్రతి ఒక్కళ్ళు కూడా everyone is capable of great things. First step starts from this level where you are being educated to think big. అంటే ప్రతి ఒక్కరు కూడా you yourself should start believing that you are capable of bigger things. ప్రతి ఒక్కళ్ళు నేను ఇంతకన్నా బెటర్గా చేయగలను అని ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో, then society will start believing in you slowly. We cannot expect to the society to believe in us or try to empower us until you empower yourself first. This comes from a change in mindset and your zeal to learn things. ముఖ్యంగా ఎడ్యుకేషన్ అనే స్టేజ్లో ఏంటంటే చాలా మంది దాన్ని లైట్ తీసుకుంటూ ఉంటారు, ఎస్పెషల్లీ కాలేజ్ స్టేజ్ తీసుకుంటారు. ఈ టైంలో మీరు నేర్చుకునే స్కిల్స్, ఈ టైంలో మీరు అలవర్చుకునే డిసిప్లిన్ ఏదైతే ఉంటుందో, నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ కెరీర్ అంటే ఒక ఏజ్ వచ్చేసరికి you will get into things like marriage, అదేవిధంగా you will get into other responsibilities which are sometimes mandatory for us in life. దీంట్లో భాగంగా ఏంటంటే చాలాసార్లు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్కిల్ సెట్ నేర్చుకుంటాం అన్నది ఈ క్రిటికల్ టైంలో మీరు ఏదైతే ఉన్నారో దాంట్లో చాలా మంది దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. So by the end of college and all, some people come out with a very good skill set, they go on to achieve big things in life. కొంతమంది they see only till a certain extent, నాకు ఈ జాబ్ వస్తే చాలు, ఇది వస్తే చాలు. ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, everyone, I want to stress again on this point that each and every one of you is capable of bigger things, higher things. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు don't look for that you want to go only for this job, ఈ పర్టికులర్ ఈ ఉద్యోగం ఈ ఉద్యోగం ఇది ఇదొకటే కాదు. Think of bigger things, think of things like entrepreneurship, how to learn new skill set. మనం సొసైటీలో మనం ఎప్పుడు రెలవెంట్ ఉంటామంటే మనం సొసైటీకి ఏం ఇవ్వగలం అనే దాన్ని బట్టే సొసైటీ మనల్ని రెలవెంట్గా చూస్తాం, అవునా? ఇప్పుడు మన దగ్గర ఇవ్వడానికి ఏం లేదనుకోండి, we are not we are not relevant.
Since we don't have anything to offer to the society around us. Me teachers సంబంధం వాళ్ళని ఎందుకు ఇక్కడ ఎంప్లాయ్ చేసుకున్నారు? ఎందుకు వాళ్ళు హెచ్ఓడీస్ కింద ఇంతమంది ఉమెన్ పెట్టుకున్నారు? Because they have something to give to you. అవునా? మీకు అందరికీ వాళ్ళ స్కిల్స్ ఇంపార్ట్ చేయగలిగే స్కిల్ సెట్ వాళ్ళకు ఉంది కాబట్టి they are recruited here. That's why they are preferred than others in terms of imparting you the required skill set. అదేవిధంగా we come from highly competitive exam in this country. నా ఉమెన్ కొలీగ్స్ ఉన్నారంటే they they.